హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Mana inti ammayiకి స్వాగతం. ఈరోజు వ్లాగ్ వచ్చేసి ట్యూస్డే రోజు వ్లాగ్ అండి. ఇప్పుడు టైం మార్నింగ్ సెవెన్ థర్టీ అయింది. ఈరోజు నైట్ మా ఊరి ammavari jathara. Monday night ఊరికి వెళ్ళటానికి హైదరాబాద్లో బయలుదేరానండి. మండే అయితే ఫుల్ వీడియో ఏమీ తీయలేదు, చిన్న షార్ట్ వీడియో తీశాను. ఊరికి వెళ్తున్నాను ammavari jathara అని ఆల్రెడీ షార్ట్ వీడియో అయితే పెట్టానండి. రైల్వే స్టేషన్లో పాలకొల్లులో ట్రైన్ దిగిన తర్వాత అక్కడ నుంచి మా ఇంటికి వెళ్ళటానికి డైరెక్ట్ ఆటో ఎక్కాను. ఇక్కడ మీకు వీడియో క్లిప్లో చూపించేది చించినాడ బ్రిడ్జి అండి. ఫస్ట్ ఇవన్నీ రొయ్యల చెరువులు. కొంచెం ఆటో ఫాస్ట్గా వెళ్ళటం వల్ల క్లియర్గా వీడియో తీయలేకపోయానండి. ఇంకోండి గోదావరి. ఇలా ఆటోలో వెళ్ళినప్పుడు, బస్సులో వెళ్ళినప్పుడు కన్నా బైక్ మీద వెళ్ళినప్పుడు స్లోగా వెళ్ళి వీడియో తీస్తే బాగుంటుందండి. ఈసారి డెఫినెట్గా తీస్తాను. ఇంకోండి ఇంటికి వచ్చేసాను. ఇంటికి వచ్చేటప్పటికి కరెక్ట్గా మార్నింగ్ నైన్ అయింది. ఇలా మా ఇంటి పక్కనే అమ్మవారి గుడి ఉంటుందండి. ఇక్కడే అమ్మవారికి రోజు జాతర. చాలాసార్లు మన వీడియోస్లో కూడా ఈ అమ్మవారి గుడి అయితే చూపించాను. ఇంక ఇంటికి వచ్చిన వెంటనే అంశు తల్లికి బ్రష్ చేయించి తలస్నానం చేయించి టిఫిన్ అయితే పెట్టేశాను. ఇంకోండి అంశు తల్లి ఇంకా చెల్లి వాళ్ళ పాప షన్వి తల్లి చక్కగా ఆడుకుంటున్నారు. మొన్న ఎలక్షన్స్కి ఊరు వచ్చినప్పుడు గౌతమ్ని ఇంకా ఎలాగూ హాలిడేస్ కదా అని ఇక్కడ వదిలిపెట్టానండి. ఇంకా గౌతమ్ వచ్చేసి మా ఆడపడుచు ఇంటికి, అలాగే అత్తమ్మ గారి ఇంటి దగ్గర, ఇంకా చెల్లి వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాడు. ఈరోజు చెల్లి వాళ్ళ హస్బెండ్ మా మరిది గారు చెల్లి వాళ్ళ పాపని గౌతమ్ని అయితే తీసుకొచ్చారండి. నేను వచ్చిన హాఫ్ అన్ అవర్కి అయితే తీసుకొచ్చి ఇంకా వెళ్ళిపోయారన్నమాట. ఇప్పుడు టైం మధ్యాహ్నం రెండున్నర అయిందండి. ఐస్ క్రీమ్ వచ్చింది, కావాలి అన్నారని చెప్పేసి అయితే ఆపాను. ఇంకండి గౌతమ్ అయితే చాకోబార్ కావాలని చెప్పేసి తీసుకుని వెళ్ళిపోతున్నాడు. వీళ్ళైతే చూసారు కదండి, ఎక్కేసి మొత్తం అన్నీ తీసేశారు. అది కావాలి ఇది కావాలని చెప్పేసి లాస్ట్కి మ్యాంగో ఐస్ క్రీమ్ తీసుకున్నారండి. నిజంగా ఈ ఐస్ క్రీమ్ బండి అబ్బాయి అయితే చాలా మంచోడు, ఎన్ని లాగేసినా సరే ఏమీ అనలేదు. చూసారు కదండి ఎలా ఎక్కేశారో. ఇంకా తర్వాత అయితే నేను వీడియో ఏమీ తీయలేదండి. ఇప్పుడు టైం వచ్చేసి ఈవినింగ్ ఫైవ్ థర్టీ అయిందండి. ఇంకా జాతర మొదలవుతుంది కదా అని చెప్పేసి పిల్లలిద్దరికీ స్నానం చేయించి రెడీ చేసేసాను. ఇక్కడ వాళ్ళు చక్కగా వీడియోలో అయితే మాట్లాడమన్నాను, మాట్లాడుతున్నారు. కానీ పక్కన అమ్మవారి గుడి దగ్గర అయితే స్పీకర్ పెట్టారండి, సాంగ్స్ వస్తున్నాయి, సరిగ్గా వినిపించట్లేదు అని రియల్ వాయిస్ ఉంచలేదు. ఇంకా నేను కూడా తలస్నానం చేసి రెడీ అయిపోయాను. నేను ఇప్పుడు కట్టుకున్న డ్రెస్ వచ్చేసి మీషోలో తీసుకున్నానండి, ఆలియా కట్ డ్రెస్. నాకైతే చాలా బాగా నచ్చింది. ఇంకోండి ఇంకా గుడి దగ్గరికి అయితే వచ్చేసాను. జాతర అయితే స్టార్ట్ అవుతుంది.
ఇలా మా ఇంటి పక్కన అమ్మవారి గుడి ఉంటుందండి. ఇలా ఇంటి పక్కనే గుడి ఉండటం అంటే నాకు చాలా ఇష్టం. ఇలా అమ్మవారికి జాతర స్టార్ట్ అవ్వగానే, అంటే అమ్మవారి గుడి దగ్గర డప్పు మీద దెబ్బ పడగానే అమ్మవారి గుడి ఎదురుగా ఇలా కాగడాలు అయితే చిన్నపిల్లల చేత వెలిగిస్తారండి. ఇప్పుడు గౌతమ్ చేత, అంశు తల్లి చేత, ఇంకా చెల్లి వాళ్ళ పాప కూడా వచ్చింది కదా, ముగ్గురు చేత ఇక్కడ అమ్మవారి గుడి ఎదురుగా కాగడాలు అయితే వెలిగించాలి. ఇంకా ఇప్పుడైతే ఇంటికి వెళ్తాను కాగడాలు తీసుకురావడానికి. ఒకసారి మా ఇల్లు కూడా చూపిందాము అని చెప్పేసి అయితే ఇక్కడ నుంచి చూపిస్తున్నాను. ఇంకా మా ఇల్లు దగ్గర క్లియర్గా వీడియో తీయలేదండి, చాలామంది జనం అయితే ఉన్నారు. అంటే డప్పుల వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళందరూ కూర్చున్నారన్నమాట. అందుకని వీడియో అయితే తీయలేదండి. ఇంక ఇంటికైతే వచ్చేసాను. ఇంగోండి, ఇవి రేపాల పుల్లలంటండి, అంటే రేపాల చెట్టు అంట. మావయ్య గారు మధ్యాహ్నం తీసుకొచ్చారండి. ఇలా అత్తమ్మ గారు అయితే సగానికి కట్ చేసేసారు. వైట్ కలర్ క్లాత్ తీసుకుని శుభ్రంగా పిండేసి ఆరబెట్టేశారండి. ఆ క్లాత్ని శుభ్రంగా ఇలా చివర ఇంగోండి చూసారు కదా, ఇలా కాగడాలాగా చుట్టేసి దానిని కొబ్బరి నూనెలో నానబెట్టి అయితే ఉంచారండి మధ్యాహ్నమేని. ఇలా చిన్నపిల్లల చేత అమ్మవారి గుడి ఎదురుగా జాతర రోజు కాగడాలు అయితే వెలిగిస్తారండి. ఇక్కడ అంశు తల్లి వచ్చేసి కాసేపు షన్వి తల్లితోటి వాదం వేస్తుందన్నమాట. నాకు ఇది వద్దు, ఈ కాగడ ఆ కాగడ కావాలని చెప్పేసి ఎలాగైతే ఊరుకోబెట్టానండి. ఇంకోండి అత్తమ్మ గారు అయితే కాగడాలు వెలిగించి వెళ్ళిపోయారన్నమాట. ఎక్కువసేపు నుంచోలేకపోతున్నారు, అందుకని వెళ్ళిపోయారు. ఇలా అందరూ చిన్నపిల్లలందరూ అమ్మవారి గుడి ఎదురుగా ఇలా రేపాల పుల్లలకి చివర వైట్ కలర్ క్లాత్ చుట్టి, అంటే కాసేపు అంటే మళ్ళా ఒత్తి వెంటనే ఆరకుండా కొంచెం కొంచెం మంచు నూనె కానీ కొబ్బరి నూనె కానీ వేస్తూ కాగడాలు అయితే వెలిగిస్తారండి. అంటే ఒక half an hour one hour దాకా ఇలా వెలిగిస్తూ ఉంటారన్నమాట. చూసారు కదా, చక్కగా అందరూ ఎలా అమ్మవారి గుడి ఎదురుగా నుంచుని చిన్నపిల్లలు కాగడాలు వెలిగిస్తున్నారు. ఇక్కడ వచ్చేసి మా ఆడపడుచు గారు అమ్మాయి, నాకు ముగ్గురు ఆడపడుచులండి. మా రెండో ఆడపడుచు గారు అమ్మాయి అయితే కాగడ వెలిగిస్తుందన్నమాట పిల్లలిద్దరిని పట్టుకుని. ఇంకా అందరూ కాగడాలు వెలిగించేసిన తర్వాత ఇంకా అమ్మవారి గుడి ఎదురుగా ఇలా అందరూ ఇంగోండి పెద్దవాళ్ళందరం నుంచుని జాతర అయితే చూస్తాము. నేను త్రీ ఇయర్స్ అయిందండి ఈ జాతరకి వచ్చి. కరెక్ట్గా మూడు సంవత్సరాలు పూర్తయింది హైదరాబాద్ వెళ్ళి. మూడు సంవత్సరాల నుంచి నేను ఈ జాతరకైతే రావట్లేదండి. ఇప్పుడు కూడా రావద్దు, నెక్స్ట్ ఇయర్ వద్దామని చెప్పేసి అయితే అనుకున్నాను. కానీ అంశు తల్లి ఒక్కటే ఏడుపండి. అంటే గౌతమ్ కూడా లేడు కదా, ఒక్కటే ఉండటం వల్ల ఇంకా నేను వెళ్తాను, జాతరకి వెళ్దాము, ఊరికి వెళ్దాము అని చెప్పేసి ఒక్కటే ఏడుస్తుంది అని చెప్పేసి ఈ సంవత్సరం అయితే వచ్చాను. నేను నెక్స్ట్ ఇయర్ వద్దామని చెప్పేసి అయితే అనుకున్నాను. ఇక్కడ పూజ ఘటం లేస్తుందండి, అందుకని అమ్మవారి గుడి దగ్గర ఖాళీగా ఉందన్నమాట. పూజ ఘటం లేచేటప్పుడు అమ్మవారి గుడి చుట్టూ ఇలా ఇక్కడ చూసారు కదా, డప్పులతోటి సాంబ్రాణి ధూపం వేస్తూ మూడు ప్రదక్షిణలు అయితే పూజ ఘటంతో అయితే వేయిస్తారండి. చూసారు కదా.
ఇంకా అలాగే ఈ సంవత్సరం వచ్చేసి వేషాలు అంటే ప్రతి సంవత్సరం ఈ అమ్మవారి గుడి దగ్గర జాతరకి అంటే కాళికాదేవి వేషాలు, అలాగే బుట్టబొమ్మలు అన్నీ ఉంటాయి కదండి, అలాంటివి ఉండేవి. కానీ ఈ సంవత్సరం అయితే లేవు. అంశుతల్లికి, గౌతమ్కి, షన్వితల్లికి అయితే నేను ఆల్రెడీ చెప్పానండి ఇక్కడ వేషాలు ఉంటాయని చెప్పేసి. ఏంటి ఇంకా రావట్లేదు, ఇంకా రావట్లేదు అని వాళ్ళు ఒక్కటే నా దగ్గరకు వచ్చి అడుగుతూ ఉన్నారన్నమాట. అంటే ఈ సంవత్సరం వేషాలు లేవని చెప్పేసి అయితే నాకు తెలీదు. ఆల్రెడీ ముందు సంవత్సరం వచ్చేసి నేను రాలేదు, మా హస్బెండ్ అయితే వచ్చారు. అప్పుడు నేను చిన్న షార్ట్ వీడియో కింద అయితే పెట్టానండి. అప్పుడైతే కాళికాదేవి వేషాలన్నీ ఉన్నాయి చూసారు కదండి. ఇక్కడ మీకు చూపించేది పూజ ఘటం అన్నమాట, అమ్మవారి పూజ ఘటం. నేను అన్నీ క్లియర్గా కూడా వీడియో తీయటం అయితే కుదరలేదండి, దగ్గర నుంచి తీయలేదు. ఇది కూడా కొంచెం అందరూ మగవాళ్ళు చాలామంది ఉన్నారు కదా, దూరం నుంచి అయితే తీసానమాట. ఇలా అమ్మవారి గుడి ఎదురుగా రావి చెట్టు, వేప చెట్టు అయితే ఉంటుందండి. చుట్టూ ఇలా సిమెంటు దిమ్మ అయితే కట్టి ఉంటుంది. ఇక్కడ అందరూ చిన్నపిల్లలు అంటే కుర్రవాళ్ళు కుర్రోళ్ళు కానీ అలాగే పెద్దవాళ్ళు కానీ కూర్చుని మధ్యాహ్నం నైట్ టైంలో కూర్చుంటారండి. ఇప్పుడైతే కొంచెం తగ్గారు కానీ అందరూ హైదరాబాదు అలా వెళ్ళిపోవటం వల్ల ఇదివరకు అయితే నా పెళ్ళైన కొత్తలో ఇక్కడ చాలా బాగుండేది. ఇంకోండి నేనైతే ఇంటికి వచ్చేసాను. టైం కరెక్ట్గా లెవెన్ అయిందండి. లెవెన్ అయిపోయిన తర్వాత ఇంటికి వచ్చేసాను నేను. ఇప్పుడు టైం మార్నింగ్ నైన్ థర్టీ అవుతుందండి. నైట్ అమ్మవారు జాతర జరిగిన తర్వాత అమ్మవారు అయితే అంటే దుర్గమ్మ తల్లి, నూకాలమ్మ తల్లి, మారమ్మ తల్లి అండి అమ్మవారి గుడి అయితేని. అమ్మవారు వచ్చేసి ఊరంతా తిరుగుతూ ఉంటారన్నమాట. అంటే ఊరంతా ప్రతి ఇంటికి వెళ్తారు. ఇంటి దగ్గర అమ్మవారికి అంటే అమ్మవారి గరగను పట్టుకుని నెత్తి మీద పెట్టుకుంటారు కదండి, వాళ్ళ పాదాలకి కాళ్ళకి పసుపు నీళ్ళు వేసి బియ్యం వేస్తారండి. బియ్యము ఇంకా అలాగే పసుపు కుంకుమ అయితే వేస్తారు. అప్పుడు బియ్యం పిండి కూడా వేస్తారండి. దానిని బుక్క కింద అంటే బుక్క చల్లటం అని చెప్పేసి అయితే అంటారండి. నేను అవి కూడా వీడియో తీద్దామని చెప్పేసి అయితే అనుకున్నాను. అంటే మా ఇంటికి వచ్చేటప్పటికి తెల్లవారుజామున నాలుగున్నర ఆ టైంలో అయితే వచ్చారంటండి. అప్పుడు అత్తమ్మ గారు నన్ను లేపటం ఎందుకు అని చెప్పేసి అయితే లేపలేదంట. అప్పుడు కూడా వీడియో తీద్దామని చెప్పేసి అయితే అనుకున్నాను. ఈసారి అంటే నెక్స్ట్ ఇయర్ వెళ్తే కనుక డెఫినెట్గా అది కూడా వీడియో తీస్తానండి. చూసారు కదా, ఇప్పుడు మొత్తం ఊరంతా అమ్మవారు ఇలా ఇంకొని ముగ్గురు దేవతలు ఎలా వెళ్తున్నారో చూసారు కదండి. ముగ్గురు దేవతలు ఊరంతా వెళ్ళి ఇలా డప్పులతోటి ప్రతి ఇంటి దగ్గర నైట్ అంతా అంటే ఆగి అంటే కాళ్ళకి నీళ్ళు వేసిన తర్వాత బియ్యం తీసుకుని అప్పుడు బియ్యం పిండితోటి బుక్క చల్లుతున్నట్టు అంటే పైన ఇలా అలా చల్లుతూ అప్పుడు అక్కడ ప్రతి ఇంటి దగ్గర ఒక టెన్ మినిట్స్ అలా ఉంటారండి. అలా తిరిగి వచ్చేటప్పటికి ఇప్పటికి టైం చెప్పాను కదండి, మార్నింగ్ నైన్ థర్టీ అయింది ఇప్పటికి. ఇప్పుడైతే అమ్మవారు వచ్చారు. ఇప్పుడు చలివిడి పానకాలు అయితే స్టార్ట్ అవుతాయండి. నెక్స్ట్ ఆ వీడియో అయితే పెడతాను. ఈ వ్లాగ్ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. వ్లాగ్ నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి అయితే షేర్ చేయండి.
కొత్తగా మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేయండి. Thanks for watching friends. Keep smile. Bye bye.